ముఖ్యంగా యువత, ఈ మన కల్వకుర్తి సరౌండింగ్ విలేజెస్లో ఉన్న యువత ఏమిటంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఓవర్ స్పీడ్తో రోడ్ల మీద త్రిబుల్ రైడింగ్తో పోతున్నట్టుగా మేము కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారి ద్వారా, తర్వాత మేము మా చెకింగ్లో గమనించాం. ముఖ్యంగా యువతకి మేము ఇచ్చే సందేశం ఏంటంటే ఇమీడియట్గా ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారో ఈ 13వ తారీఖు నుంచి ఈ నెల ఆఖరు 28వ తారీఖు వరకు, అంటే ఈ నెల 29 ఉంటుంది ఫిబ్రవరి నెల, ఈ లీఫ్ ఇయర్ కాబట్టి 29 వరకు ఉంటుంది. ఈ 29 వరకు ఎవరైతే లైసెన్స్ తీసుకోలేదో వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి, మేము వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తాం. తర్వాత మీరు ఈ లైసెన్స్ తీసుకునే ముందు దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అన్ని నెట్లో అవైలబిలిటీ ఉంటాయి. ఆ విధంగా సిగ్నల్స్ కానీ, తర్వాత వెహికల్కి సంబంధించినవి కానీ అవన్నీ క్వశ్చన్ అండ్ ఆన్సర్ విధానంలో ఉంటాయి. అవన్నీ నేర్చుకొని వస్తే డ్రైవింగ్ చేసేటప్పుడు మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఈ పర్టికులర్గా మనకి ఈ 29వ తారీఖు వరకు, 13 నుంచి 29వ తారీఖు మధ్యలో మీరు వీటికి అప్లై చేసుకుంటే ఫ్యూచర్లో ఎవరు మీ వెహికల్ ఆపినా కానీ మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నది, ప్లస్ మీరు ఆథరైజ్డ్ టు ట్రావెల్ అనే డ్రైవ్ చేయొచ్చు అనే ఒక అథెంటికేషన్తో డ్రైవ్ చేస్తే మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు. ప్లస్ మీకు కూడా ఈ డ్రైవింగ్ మెలకువల గురించి అవగాహన ఏర్పడుతుంది. చక్కగా ఎదుటి వాళ్ళని గౌరవించి చక్కగా డ్రైవింగ్ చేయడానికి ఆస్కారం ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి యువతని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.